ఇప్పుడు మనం ఆదికాండం కాండం ఓటో అధ్యాయం చదువుకుందాం ఆది అందు దేవుడు భూమాకాశములను సృజించాను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాది జలములపైన కమ్మి ఉండెను దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను దేవుడు వెలుగునకు పగ పగలనియూ చీకటికి రాత్రనియు పేరు పెట్టెను అస్తమయమున ఉదయము కలుగగా ఒక దినమాయను మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచనుగా కాని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలం మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారం ఆయను దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను అస్తమయమున ఉదయమును కలగగా రెండు ది రెండవ దేవుడు ఆకాశం క్రిందనున్న జలముల ఒకచోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారం దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి వృక్ష జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మెలిపి మొలిపించిన గాకాని పలకగా ఆ ప్రకారం భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములు ఇచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనముల గల ఫలవక్షములను ములిపింపగా అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమున ఉదయము కల ఉదయమును కలగగా మూడవ దినయను దేవుడు పగటి పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగా కానియో అవి చోచనలను కాలములను దినవత్సరములను చూచించుటకై ఉండుగా కానియో భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాల ముందు జ్యోతులై ఉండుగా కనియో పలికిను ఆ ప్రకారం దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు భూము ఆకాశ వి వికాస విశాలమందు వాటి నుంచెను అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయం కలగగా నాలుగో ఒక దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించనుగాక అనియో పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురును కాకనియో పలికిను దేవుడు జలముల్లో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించి వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండున ఉండుడనియో పక్షులు భూమి మీద విస్తరించడం గాక అనియో వాటిని ఆశీర్వదించను అస్తమయమున ఉదయమును కలగగా ఐదవ దినమాయను దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవంగల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించినగా కాని పలికెను ఆ ప్రకారం దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పిన నరులను చేయుదం చేయుదము వారి సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికిను దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను దేవుని స్వరూపమందు వారిని గాను స్త్రీనిగాను గాను వారిని సృజించెను దేవుడిని వారిని ఆశీర్వదించెను ఎట్లానగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునే సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు ప్రతి వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అవి మీకు ఆహారమగును భూమి మీద నుండు జంతువులన్నిటికి ఆకాశ పక్షులన్నిటికి భూమి మీద పాకు సమస్త జీవులకును పచ్చని చెట్లనియు ఆహారమగునని పలికెను పలికిను ఆ ప్రకారం దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమేమున ఉదయం కలగగా ఆరవ దినమాయను ఆమె చదివిన వాక్య భాగాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో సూచిస్తున్నాం అందరికీ మరణాత మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి మరింతమందికి ఆశీర్వాదకరంగా ఉండండి ప్రైస్ దిలాడ్